హాయ్ అండి, నేను మీ శ్యామలని. ఈరోజైతే పచ్చి బాలింతలు తినే పచ్చి నెత్తాల పచ్చిం కూర ఎలా చేయాలో మీకు చూపిస్తాను చూడండి. ముందుగా అయితే నేను అర కేజీ పచ్చి నెత్తాలు అయితే తీసుకున్నాను. దీన్ని ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుంటాం. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేయాలి. బా బాలింతలకి ఆయిల్తో ఫుడ్ పెడితే వేగరం పచ్చిదనం అనేది తగ్గుతుంది కనుక కొంచెం ఆయిల్ ఆ టైంలో అయితే నువ్వుల నూనె ఎక్కువ యూజ్ చేస్తారు. నువ్వుల నూనెతో చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను నార్మల్ నూనెతో చేస్తున్నాను. నువ్వుల నూనెతో బాలింతలకు పెడితే చాలా వేగరం అనేది
రికవరీ అవుతారు.
నేను
కడాయిలో ఆయిల్ వేసుకుంటున్నాను చూడండి.
వేసేస్తాను. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర. మనకి బాలింతలకి ఎక్కువగా ఉపయోగించే వెల్లుల్లి, వెల్లుల్లి తినడం వల్ల మనకి యాంటీబయాటిక్ అనే విషయం మనకు తెలిసిందే. ఇది బాడీకి అయితే చా ఒంటికి వేడి చేస్తుంది. వేడి ద్వారాగా మనకి బాడీకి అయితే కావాల్సిన మెడిసిన్ కింద ఉపయోగపడుతుంది. తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నానండి, కొద్దిగా కరివేపాకు. చూసారండి, ఇలాగా వెల్లుల్లి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ఐదు టమాటీలు ముక్కలుగా కట్ చేసి మనం ఇందులో వేసుకుంటాం. ఈ ఆయిల్లోనే బాగా మగ్గాలండి. ఇది రుచికి సరిపడే సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుంటాం. ఒక స్పూన్ మాత్రమే కారం తీసుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కనుక ఒక స్పూన్ కారం వేసుకున్నాను. ఇలా టమాటీ బాగా మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుంటాం. దీంట్లో చిన్న గ్లాసు వాటర్ వేసుకుంటానండి. ఒక చిన్న గ్లాసు వాటర్ దీంట్లో వేసుకొని ఇలాగా కలుపుకోవాలి. గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. దీనివల్ల కొంచెం నీసు వాసన అలాంటివి పోతాయి కనుక బాగా మరుగుతుంది. ఈ మరిగిన దాంట్లోనే ఈ పచ్చి నెత్తళ్ళు ఇందులోనే వేసుకుంటున్నాను.
ఈ మగ్గిన టమాటీలో ఈ నెత్తాలన్నీ వేయడం వల్ల ఈ విధంగా అయితే ఉడుకుతాయి.
ఈ విధంగా అయితే మనం కదుపుకోవాలండి. అదే గరిటె పెడితే మాత్రం విచ్చిపోతుంది. ఒక్క టూ మినిట్స్ ఉడికిపోతే చాలండి, ఇది ఆపేయవచ్చు. ఎందుకంటే ఈ నెత్తాలు అనేది వేగంగా ఉడికిపోతాయి, అందువల్ల టూ మినిట్స్ ఉడికితే చాలు. చూడండి, ఇలా ఉడుకుతున్నాయి. ఇప్పుడు ఇప్పుడు కొత్తిమీర అయితే దీనిపైన చల్లుకుంటాం.
ఇది పచ్చి బాలింతలు తినొచ్చండి. ఇది పండి చాలామంది చేపలు తింటే వాత చేరుస్తుంది అది ఇది అంటారు, కానీ నెత్తాలు అనేది ఒంటికి చాలా మెడిసిన్గా ఉపయోగపడుతుంది, చాలా మంచిది. బాలింతలు తింటే పాలు కూడా పడతాయని చెప్తారండి. అంతేనా?
కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదండి బాలింతలు తినే పచ్చి నెత్తాల కర్రీ. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much. నేను మీ syamala.